V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
అభివృద్ధికి చిరునామాగా చెప్పబడే నాదెండ్ల మనోహర్ ఎమ్మెల్యేగా గెలిస్తే తెనాలి అభివృద్ధి ఒక రేంజ్లో జరుగుతుంది అన్నట్లుగానే ప్రస్తుతం తెనాలిలో జరుగుతున్న అభివృద్ధిని మనం చూస్తున్నాం. ఎమ్మెల్యేగా మంత్రి మనోహర్ కావాలని తెనాలి ప్రజలు ఎంతో ప్రేమగా ఓటు వేసి ఎప్పుడూ ఎవరికి రాని మెజార్టీతో గెలిపించారు. కూటమి ప్రభుత్వం సైతం మంత్రి మనోహర్కు తగిన ప్రాధాన్యతనిచ్చి రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రిగా సముచిత స్థానం కల్పించారు. రాష్ట్ర మంత్రిగా ఒకవైపు తన విధులను నిర్వహిస్తూనే తెనాలి అభివృద్ధి లక్ష్యంగా పాలన చేస్తున్నారు మంత్రి మనోహర్. జనసేన పార్టీలో రెండో స్థానంలో ఉన్న మంత్రి మనోహర్ జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శాఖ అయిన పంచాయతీరాజ్ శాఖ ద్వారా తెనాలి నియోజకవర్గంలోని వివిధ గ్రామాల్లో రోడ్ల నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులను తెప్పించుకుంటున్నారు. అంతేకాకుండా అందరితో కలివిడిగా ఉంటూ ఎప్పుడూ చిరునవ్వుతో ఉండే మంత్రి మనోహర్ ఇతర శాఖల మంత్రులతోనూ మాట్లాడుతూ తెనాలి అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తున్నారు. గత పదేళ్ల కిందట తెనాలి నియోజకవర్గంలో మంత్రి మనోహర్ చొరవతో ప్రారంభమై ఇప్పటికీ పూర్తి కాని వాటిపై దృష్టి పెట్టి వాటిని పూర్తి చేసేందుకు పావులు కదుపుతున్నారు. అందులో భాగంగా తెనాలి ఐతానగర్లోని విఎస్ఆర్ కళాశాల ప్రక్కనే ఉన్న పార్కును రెండు కోట్లతో అభివృద్ధి చేసి తెనాలి ప్రజలకు అంకితమిస్తూ రేపో మాపో ప్రారంభించబోతున్నారు. తెనాలి విజయవాడ రహదారి ఈ మాట చెబితేనే వాహనదారులు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. దానికి కారణం గత ప్రభుత్వ హయాంలో తెనాలి ప్రజలు నరకం చూశారు. ఈ రోడ్డు నిర్మాణానికి కనీసం గోతులు పూడ్చడానికి కూడా గత పాలకులు ముందుకు రాలేదు. ఎన్నికల ముందు నాదెండ్ల ఇచ్చిన మాట ప్రకారం గత పది ఏళ్ల కిందట పెదరావూరు నుండి తెనాలి వరకు ఎలాగైతే నాలుగు లైన్ల రహదారి వేశారో అదేవిధంగా తెనాలి నుండి నందివెలుగు వరకు రోడ్డుకు ఇరువైపులా కాలువలకు గోడలు నిర్మించి రోడ్డు నిర్మిస్తున్నారు. అంతేకాకుండా ఇదే రోడ్డుకు మధ్యలో సెంట్రల్ లైటింగ్ ఆటోనగర్ వరకు ఏర్పాటు చేసేందుకు రెండు కోట్ల రూపాయలను శాంక్షన్ చేయించారు. తెనాలి నియోజకవర్గంలో నాదెండ్ల మనోహర్ చొరవతో మరో పది రోడ్లకు మోక్షం లభించింది. ఈ పది రోడ్ల నిర్మాణానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరైనట్లు ఆర్అండ్బి ఏఈ నరసింహరావు తెలియజేశారు. త్వరలోనే అన్ని రోడ్ల పనులను ప్రారంభించబోతున్నట్లు వివరించారు. వీటిల్లో ముందుగా నాలుగు రోడ్లకు మంత్రి మనోహర్ శంకుస్థాపన చేయనున్నారని ఏఈ నరసింహరావు వెల్లడించారు. ఈ నాలుగు రోడ్లకు సంబంధించి శిలాఫలకాలను కూడా తయారు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నాలుగు రోడ్లు ఇరవై కిలోమీటర్ల పొడవున పదహారు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పూర్తి చేయనున్నారని వివరించారు.
మన తెనాలి నియోజకవర్గం పరిధిలో ఆర్అండ్బి రోడ్లకు సంబంధించి గౌరవ మన మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి కృషితో ఆర్ఎన్బిలో ఒక పది రోడ్లు రీసెంట్గా శాంక్షన్ అయ్యి టెండర్స్ అయ్యి కూడా పిలిచి కాంట్రాక్టర్స్ కూడా ఎంటర్ చేయడం జరిగింది. ఈ పది రోడ్లు మనకి తెనాలి ఆటో నగర్ నుంచి నంది వెలుగు దాకా కొంచెం బాగా పాడైంది. ఆ రోడ్డు కూడా మనకి కొత్త రోడ్డు నిర్మించడానికి శాంక్షన్ అయింది. అలానే ఈ అత్తోట నుంచి హనుమానపాలెం దాకా రోడ్డు బాగా డ్యామేజ్ అయ్యి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్డు కూడా రెండు ప్యాకేజీలుగా శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఒక ప్యాకేజ్ వచ్చేలోకి అత్తోట నుంచి చివలూరు వరకు మూడు కోట్లతో శాంక్షన్ అయింది. అట్లానే చివలూరు నుంచి హనుమానపాలెం దాకా నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లతో ఒక ప్యాకేజ్ శాంక్షన్ అయింది. అటు మనం నిలబడినటువంటి రోడ్డు ఈ నందివెలుగు నుంచి అత్తోట వెళ్ళే రోడ్డు నుంచి రోడ్డుకి జంక్షన్ మన కుంచవరం వారాహి అమ్మవారు గుడి మీదుగా తంతురు వెళ్ళే రోడ్డు శాంక్షన్ అయింది. ఇది కూడా మూడు కోట్ల రూపాయలతో శాంక్షన్ అయింది. ఇది ఆ రోడ్డు ఈరోజు ఈ వారంలో మంత్రివర్యులు శంకుస్థాపన చేయాలని చెప్పేసి నిర్ణయించున్నారు. దానిలో భాగంగా ఈ శంకుస్థాపన ఫలకం కూడా రెడీ చేస్తున్నాము. దీంట్లో మళ్ళీ తెనాలి నుంచి సిరిపురం వెళ్ళే రోడ్డు కూడా మనకి రెండు ప్యాకేజీలుగా శాంక్షన్ అయింది. ఒకటి ప్యాకేజ్ వచ్చేలోకి ఐతనగర్ నుంచి నేలపాడు దాకా ఒకటి మూడు వందల యాభై లక్షలతో శాంక్షన్ అయింది. ఇంకో రెండోది నేలపాడు నుంచి సిరిపురం వరకు ఒకటి కోటి ఎనభై లక్షలతో శాంక్షన్ అయిందండి. అట్లానే గుద్దిబండవారిపాలెం నుంచి దంతురు వెళ్ళే రోడ్డు దాంట్లో ఒక రెండున్నర రెండు రెండు పాయింట్ నాలుగు కిలోమీటర్లకి రెండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అది నాబార్డు నిధులతో శాంక్షన్ అయింది. అట్లానే బుర్రిపాలెం నుంచి చివరూరు వెళ్ళే డొంక రోడ్డులో మన బుర్రిపాలెం లిమిట్స్ వరకు ఒక రెండు కిలో మూడు కిలోమీటర్లకి అదొక ఒకటిన్నర కోట్లకి శాంక్షన్ అయింది. నెక్స్ట్ ఇంకోటి పినపాడు నుంచి అంగలకుదురు దండమూడి రోడ్డు వరకు ఆ రోడ్డులో దగ్గరగా మనకి ఒక వన్ పాయింట్ ఫోర్ కిలోమీటర్కి ఒక డెబ్బై లక్షలకి శాంక్షన్ అయింది. అలానే మున్నంగి నుంచి మున్నంగి అంటే ఈమని అడ్ రోడ్ నుంచి మున్నంగి ఊరు వరకు బాగా గత ఐదు సంవత్సరాల నుంచి ఎటువంటి దాని మీద మనం చివరు శాంక్షన్ రాకపోవడంతో బాగా డ్యామేజ్ అయింది. ఆ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోడ్డు వచ్చేలోకి మనకి మూడు కోట్ల రూపాయలతో శాంక్షన్ జరిగింది. ఇలా మొత్తం మనకి పది రో పది రోడ్లు దగ్గరగా మనకి ముప్పై రెండు ముప్పై నాలుగు పాయింట్ రెండు ఏడు కిలోమీటర్లకు గాను ట్వంటీ ఫైవ్ ఇరవై ఏడు పాయింట్ సున్నా ఏడు కోట్లకి శాంక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ఇప్పుడు మన మా గౌరవ మంత్రివర్యులు నాలుగు రోడ్లు శంకుస్థాపన చేయాలని చెప్పేసి నిర్ణయించున్నారు. అందులో భాగంగా ప్రజెంట్ ఇప్పుడు ఈ కుంచవరం అత్తోట నుంచి కుంచవరం వెళ్ళే జంక్షన్లో వారాహి అమ్మవారి దాని మీదుగా దంతులు రోడ్డుకి ఈరోజు శంకుస్థాపనకు సంబంధించి దెమ్మది రెడీ చేయడం జరుగుతుంది. ఇది ఈ రోడ్లు కూడా త్వరలోనే ఈ శంకుస్థాపన కార్యక్రమం అయిపోయిన వెంటనే ఈ రోడ్లు కొత్త రోడ్డు నిర్మాణానికి నిర్మాణం చేపడతామని తెలియజేయడం.
ఈమని అడ్డరోడ్డు నుండి మున్నంగి ఊరు చివరి వరకు నూతన రోడ్డు నిర్మిస్తున్నట్లు చెప్పారు. ఈ రోడ్డు పొడవు నాలుగు పాయింట్ ఒక కిలోమీటర్లు. దీనికోసం మూడు కోట్ల రూపాయలు మంజూరైనట్లు నరసింహరావు తెలియజేశారు. మంత్రి మనోహర్ చేత శంకుస్థాపన చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన సేన.
ఈ రోడ్డు మన ఏమని అడ్డు రోడ్డు నుంచి మున్నంగి ఊరు బయట వరకు ఈ రోడ్డు అండి. మొత్తం ఈ road four point one kilometres length, cost వచ్చేలోకి మూడు కోట్లు అండి. మూడు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ అభివృద్ధిలో భాగంగా ఈ ఈ వారంలో మన గౌరవ మంత్రివర్యులు శంకుస్థాపన ఏర్పాటుకి సిద్ధమయ్యారు. అందువల్ల శంకుస్థాపనకి ఏర్పాటు చేశారు.
కాగా మున్నంగి గ్రామం నుండి పెడపర్తిపాలెం వరకు ప్యాచ్ వర్క్ పనులు చేస్తున్నట్లు చెప్పారు are and B AE. మూడు కిలోమీటర్ల పరిధిలో ఇరవై ఆరు లక్షల రూపాయల ఖర్చుతో ఈ ప్యాచ్ వర్క్ పూర్తి చేస్తున్నట్లు వివరించారు.
పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపు.
ఈ రోడ్డు మన మున్నంగి దగ్గర నుంచి పెడపర్తిపాలెం వరకు, అంటే కిలోమీటర్ పది నుంచి పదమూడో కిలోమీటర్ వరకు మూడు కిలోమీటర్లు ప్యాచ్ వర్క్ నేచర్లో ఈ మధ్య మినిస్టర్ గారు పర్యటనలో భాగంగా ఈ ప్యా రోడ్డు బాగా దెబ్బతింది, ఇమీడియట్గా ప్యాచ్ వర్క్ మీరు అటెండ్ చేయండి అని చెప్పేసి సార్ ఆదేశించడం జరిగింది. ఆదేశాల మేరకు ఇమీడియట్గా ఎస్టిమేట్ సబ్మిట్ చేసాం. ఎస్టిమేట్ని కూడా గౌరవ మంత్రివర్యులు ఇమీడియట్గా శాంక్షన్ చేయించి ప్యాచ్ వర్క్ చేయడానికి సారు చేశారు. అందువల్ల మనకి ఈ రోడ్డు ఇరవై ఆరు లక్షల రూపాయలకి ప్యాచ్ వర్క్ నేచర్లో శాంక్షన్ అయింది. ఇమీడియట్గా వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ వర్క్ ప్యాచ్ వర్క్ జరుగుతుంది. ఇది గట్టిగా ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్లో కంప్లీట్ అయిపోతుంది.
కొల్లిపర మండలం చివలూరు గ్రామం నుండి హనుమాన్పాలెం వరకు రోడ్డు నిర్మాణం చేపడుతున్నట్లు ఏఈ నరసింహరావు చెప్పారు. ఈ రోడ్డు పొడవు సుమారు ఆరు కిలోమీటర్ల పరిధి ఉంటుందని, అందుకు గాను నాలుగు కోట్ల ముప్పై లక్షల రూపాయల నిధులు మంజూరైనట్లు తెలిపారు. వచ్చే వారంలోనే ఈ రోడ్లకు మంత్రి మనోహర్ శంకుస్థాపన చేస్తున్నందువల్ల శిలాఫలకాల్ని ఏర్పాటు చేస్తున్నట్లు వివరించారు.
చివలూరు దగ్గర నుంచి హనుమాన్పాలెం దాకా రోడ్డు శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి గౌరవనీయ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు ఈ వారంలో శంకుస్థాపన మహోత్సవానికి నిర్ణయించున్నారు. అందువల్ల ఈ ఈ రోడ్డుని మొత్తం five point nine seven kilometres గాను నాలుగు పాయింట్ తొమ్మిది కోట్లు శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ వారంలోనే గౌరవ మంత్రివర్యులు శంకుస్థాపన చేస్తారు. చేసిన వెంటనే రోడ్డు నిర్మాణానికి రోడ్డు నిర్మాణం స్టార్ట్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు దాదాపు కాంట్రాక్టర్లు అందరూ అన్నీ అయిపోయినాయండి.
ఇది ఆల్రెడీ టెండర్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. కాంట్రాక్టర్ కూడా ఇంట్రెస్ట్ అయ్యారు. ఇంకా శంకుస్థాపన మహోత్సవం కంప్లీట్ అవ్వగానే వెంటనే రోడ్డు మొదలుపెట్టి త్వరలోనే కంప్లీట్ చేసి ప్రజలకి సౌకర్యంగా ఉండేట్టుగా చేయడానికి మా వంతు కృషి చేస్తాం.
అదేవిధంగా అత్తోట గ్రామం నుండి చెవులూరు గ్రామం ఊరు బయట వరకు ఈ రోడ్డు నిర్మాణానికి గ్రాంట్ వచ్చిందన్నారు. ఈ రోడ్డు పొడవు మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఉంటుందని, దీనికి అయ్యే ఖర్చు మూడు కోట్ల రూపాయలని తెలిపారు. ఈ రోడ్డు మంత్రి మనోహర్ చేతుల మీదుగా శంకుస్థాపన చేయనున్నారు. అందుకే శిలాఫలకం ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నామన్నారు. ఇలా అభివృద్ధికి చిరునామాగా చిరస్థాయిగా నిలబడే పనులు చేసి తెనాలి ప్రజల రుణం తీర్చుకుంటానంటున్నారు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్.
ఈ రోడ్డు అత్తోట నుంచి చెవులూరు ఊరు బయట సుమారుగా ఒక కిలోమీటర్ వరకు వస్తుందండి ఈ రోడ్డు. ఈ రోడ్డు సంబంధించి మనకి స్టేట్ హైవే ప్లాన్ ప్లాన్ నిధులతో శాంక్షన్ అయింది సార్. ఈ రోడ్డు సుమారుగా త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ పొడవుతో మూడు కోట్ల రూపాయలకి శాంక్షన్ అయింది. ఈ రోడ్డును కూడా గౌరవ మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఈ వారంలోనే శంకుస్థాపన మహోత్సవానికి నిర్ణయించి ఉన్నారు. అందువల్ల ఈ శంకుస్థాపన శిలాఫలకానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి సార్. ఈ రోడ్డు కూడా ఈ శంకుస్థాపన మహోత్సవం కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే ఈ రోడ్డు నిర్మాణం చేపట్టి త్వరలోనే కంప్లీట్ చేయడానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము కృషి చేస్తాం సార్. ఈ త్వరలోనే రోడ్డు కంప్లీట్ చేయడానికి మేము చేస్తాం. ఆల్రెడీ దీనికి సంబంధించి టెండర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. కాంట్రాక్టర్ కూడా ఇంట్రెస్ట్ అయి ఉన్నాడు. ఇంకా ఈ శంకుస్థాపన అయిపోగానే కంప్లీట్ కంప్లీట్ చేస్తాం సార్ రోడ్డు వర్క్ కంప్లీట్.
ఎటువైపు నుంచి ఎటువైపు వెళ్తుంది రోడ్డు?
ఇది అత్తోట ఊరు బయట నుంచి చెవులూరు ఊరు దాటి ఒక కిలోమీటర్ వరకు, అంటే సుమారు త్రీ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ పొడవుతో రోడ్డు శాంక్షన్ అయింది సార్. ఇది త్రీ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది.